శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలాల్లో భాగంగా simha rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు simha rashi అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం simha rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ద్వితీయ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో రవి, శుక్ర, రాహువులు ప్రవేశించి సంచరిస్తున్నారు. అలాగే సప్తమ స్థానంలో కుజశనుల సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో గురుబుధులు చక్కటి శుభదృష్టిని కలిగి ఉంటున్నారు. కనుక ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ మాసం కొన్ని విషయాల్లో మాత్రం అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని రంగాల్లో మాత్రం ఊహించని ఇబ్బందులు simha rashi వారికి కలగబోతున్నాయి. కనుక ఏ రంగాల వాళ్ళకి బాగుంటున్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పడాలి, ఏ రకాల్లో ఏ రంగాల వాళ్ళు దూసుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఏ రకమైన పరిహారాలు పాటించాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా simha rashi వారికి సంతాన పురోగతి చాలా బాగుంది. సంతాన సంతానం విషయంలో శుభకార్యాలు చేస్తారు. అలాగే సంతానం యొక్క విజయాలను చూసి సంతోషపడతారు. ముఖ్యంగా పురుష సంతానం అంటే మగపిల్లల విషయంలో ఒక గొప్ప శుభవార్తని వింటారు. వాళ్ళ యొక్క విజయాన్ని చూసి సంతోషపడతారు. అలాగే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మీకు ఈ మాసం ఎదురులేదు. చక్కగా రెండు లేదా మూడు సంపాదనా మార్గాలు అభివృద్ధి చెందుతాయి. తద్వారా ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి simha rashi వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే నూతన గృహాన్ని కొనుగోలు చేయటం జరుగుతుంది. అలాగే ఈ మాసం పసుపచ్చని భూములు అంటే పచ్చటి భూములు, ఆకుపచ్చని భూములు, అలాగే ఈ మట్టి రంగు భూములు అంటే నలుపు ఎరుపు రంగు ఉండేటువంటి భూములు ఏవైతే ఉంటాయో ఆ భూముల్ని కొనుగోలు చేస్తారు. ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఏ రంగు భూములైనా సరే పొలాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఖాళీ ఫ్లాట్లు కొనుగోలు చేసే అవకాశం బలంగా గోచరిస్తోంది. అలాగే గృహ నిర్మాణ యోగ్యత అనేటువంటిది ఈ మాసం మీకు కలుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. వ్యాపార భాగస్వాములతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక ఏవైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు వ్యాపార భాగస్వాములతో చర్చించడం చాలా అవసరం. జీవిత భాగస్వామితో కూడా కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో వాగ్వివాదాలు ఏర్పడతాయి. అయితే వాటిని చిలికి చిలికి గాలివాన కాకుండా చూసుకోవాలి. కొంచెం అటువంటి ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. simha rashi వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆహార విహార నియమాలు పాటించాలి. అధికంగా నాన్ వెజిటేరియన్ తినటం, అధికంగా స్పైసీ ఫుడ్ తినటం అనేటువంటిది తగ్గించుకోవాలి. ఈ మాసం simha rashi వారు ఆహార విహార నియమాలు పాటించాలి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. నాన్ వెజిటేరియన్ అలాగే స్పైసీ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ వంటివి తగ్గించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇలా గనక చేయకపోయేట్లయితే సప్తమ స్థానంలో ఉన్న శని కుజ సంచార రీత్యా కావచ్చు, అష్టమ స్థానంలో ఉన్న రవి శుక్ర రాహుగ్రహ సంచార రీత్యా కానీ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, వాత సంబంధమైనటువంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్, తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి వంటివి ఎక్కువగా బాధ పెడతాయి. అలాగే కొద్దిమందికి మాత్రం సింహరాశి వారికి కొంత శస్త్రచికిత్స జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైతే ఆహార విహార నియమాలు పాటించకుండా ఉంటారో వాళ్ళకి మాత్రం తీవ్రమైనటువంటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే రక్త సంబంధమైనటువంటి సమస్యలు అంటే బ్లడ్ ప్రెషర్, షుగర్ వంటివి బాధ పెడుతూ ఉంటాయి. కొంత సింహరాశి వారు ఎవరైతే అరవై సంవత్సరాలు దాటిన వారు ఉంటారో వాళ్ళు మాత్రం కొంచెం నిరంతరం మెడికల్గా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో కార్డియాటిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గుండె సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యం కోసం ధన్వంతరి మంత్రాన్ని జపించాలి. మీకు రాకపోతే బ్రాహ్మణ సహకారంతో జపింపజేసుకోవాలి. మృత్యుంజయ మంత్రాన్ని, మృత్యుంజయ హోమాన్ని జరిపించుకోవడం అనేటువంటిది సింహరాశి వారికి, వారి జీవిత భాగస్వామికి కూడా చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కొంచెం అద్భుతమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. పురుషుల కంటే స్త్రీలకి మాత్రం మంచి విజయ అవకాశాలు లభిస్తున్నాయి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలున్నాయి. జనాగ్రహాన్ని చవిచూడక తప్పదు. జయాపజయాలు దైవాధీనాలు అనేటువంటి అంశాన్ని అంగీకరించవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కోర్టు కేసుల రీత్యా కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. కనుక వాటి నుంచి తప్పించుకోవడానికి కోర్టు బయటే మధ్యవర్తి పరిష్కారాలు చేసుకోండి. అలా సాధ్యపడని పక్షంలో చండీ హోమం లేదా చండీ పారాయణ జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో కొత్త ప్రదేశాలు చూస్తారు. కుటుంబ సభ్యులతో విందు వినోద విహార కాలక్షేపాలని చేస్తారు. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. విదేశాల్లో ఉండేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి చాలా బాగుంది. స్వదేశంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వారికి మాత్రం వ్యతిరేకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. వ్యాపారస్తులకి సింహరాశి వారికి బాగుంది. కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి కూడా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం అనేటువంటిది పుంజుకుంటుంది. సింహరాశి వారు దాంట్లో మీ వంతు లాభాలని ప్రోగు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది.
చివరి సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. అలాగే లాటరీస్, స్పెక్యులేషన్స్ వంటి వాటిలో ఆచితూచి అడుగు వేయండి, నష్టపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకోవడం ముఖ్యంగా చెప్పదగిన సూచన. సింహరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి, హాస్పిటల్స్కి, మెడికల్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, మెడికల్ షాప్స్ వాళ్ళకి, వీళ్ళందరికీ చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ యొక్క ప్రాక్టీసు ఇబ్బడి ముబ్బడిగా పెరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇంజనీరింగ్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే డాక్టర్స్కే అధిక భాగం శుభ ఫలితాలు, ఫార్మా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఎక్కువ భాగం శుభ ఫలితాలు, ఫార్మా రంగం అభివృద్ధి పదంలో దూసుకుపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తుల కన్నా వ్యాపారస్తులకే అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. సింహరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆరెంజ్ కలర్. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం శ్రీరాముడు. చేయవలసినటువంటి పని అన్నదానం. అంటే సింహరాశి వాళ్ళు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పని మొదలు పెట్టాలనుకున్నప్పుడు మీ శక్తి మేరకు అన్నదానాన్ని చేసి ప్రారంభించేటట్లయితే మీరు ఆ పనిలో విజయాన్ని తప్పనిసరిగా సాధించగలుగుతారు. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఒకటి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం ఆదివారం. అలాగే మంగళవారం కూడా మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అనవసరమైనటువంటి వాగ్వివాదాలకి, పట్టుదలకి పోకండి. ఈ మాసం అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి, స్త్రీ మూలక వ్యవహారాల్లో గొడవల జోలికి పోయేటట్లయితే మాత్రం తీవ్రంగా ధన నష్టం, పరువు నష్టం కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని శుభ ఫలితాలు బలంగా ఉన్నాయి, కొన్ని అశుభ ఫలితాలు కూడా అంతే బలంగా ఉన్నాయి. కనుక వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా సింహరాశి వారికి ఈ మాసం చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.